వేదాంత డిండిమంలో ఇప్పుడు మనం నలభై తొమ్మిదవ శ్లోకాన్ని చూద్దాం. నాహం సర్వమహం సర్వం మమ సర్వమితి స్ఫుటం జ్ఞాతే తత్వే కుతో దుఃఖం ఇది వేదాంత డిండిమ. ఏమంటున్నారు ఇక్కడ? ఈ చరాచర జగత్తులో నామరూపాత్మకమైనటువంటిది ఏదీ కూడా నేను కాదు, నేనే సర్వాన్ని. ఈ విషయం తెలిసినటువంటి వాడికి ఇంకా దుఃఖము అనేది ఉండదు అని చెప్తూ ఉన్నారు భగవత్పాదుల వారు. ఇదే విషయం వేదాంత డిండిమంలో ఇప్పుడు ఈ నలభై తొమ్మిదవ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. ఏమంటారు ఇక్కడ? చరాచర జగత్తులోనూ నామరూపాత్మకమైనటువంటిది ఏది కూడా నేను కాదు. మరి ఏమిటి పోనీ నువ్వేమిటి? నేనే సర్వాన్ని, జగత్తంతా నేనే, ఈ మాట చెప్తున్నారు. అంటే చరాచర జగత్తు అన్నాం. అసలు జగత్తు అంటే ఏమిటి? కంటికి కనిపించేవి, కంటికి కనిపించనటువంటివి, చలనమున్నవి, చలనం లేనివి, ప్రాణమున్నవి, ప్రాణం లేనివి, నామరూపాత్మకమైనటువంటివి, ఇవన్నీ కలిస్తేనే జగత్తు. ఇవన్నీ కూడా జగత్తు అనే అనిపించుకుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వీటిల్లో ఏది కూడా నేను కాదు. అంటే ఈ జగత్తులో కొండలు నేను కాదు, బండలు నేను కాదు, రాళ్ళు కాదు, రప్పలు కాదు, నదీ నదాలు, అడవులు, కొండలు, ఇవి ఏవి కూడా నేను కాదు. రాజులు నేను కాదు, రాజ్యాలు నేను కాదు, వృక్షాలు నేను కాదు, మొక్కలు నేను కాదు. మరి ఏమిటయ్యా నువ్వు? సర్వాన్ని నేనే, నేనే సర్వాంతర్యామిని, జగత్తంతా ఆక్రమించి ఉన్నటువంటి వాడిని నేనేను అని అంటూ ఉన్నారు ఇక్కడ. నాకన్నా వేరుగా ఏది కూడా లేదు, నేను కానటువంటిది ఈ జగత్తులో ఏదీ లేదు, అన్నీ నేనే. ఇది భగవత్పాదుల వారు చెప్తూ ఉన్నటువంటిది. నిర్వాణ షట్కంలో చెప్పారు చూడండి, మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం. ఈ శరీరంలో మనస్సు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తం నేను కాదు, అహంకారం నేను కాదు. నా కర్ణం న జిహ్వా న చ ఘ్రాణ నేత్రే. శ్రోత్రం నేను కాదు, జిహ్వ నాలుక నేను కాదు, ఘ్రాణము ముక్కు నేను కాదు, అంటే వాసన చూసేది నేను కాదు, వినేది నేను కాదు, రుచి చూసేది నేను కాదు.
మరి ఏమిటి నువ్వు? ఇంకా చెబుతూ ఉన్నాను, నా భూమి న తేజో నవాయు. ఈ భూమి నేను కాదు, తేజస్సు నేను కాదు, వాయువు నేను కాదు. మరి ఏమిటయ్యా నువ్వు? చిదానంద రూప శివోహం శివోహం. చిదానంద రూపమైనటువంటి ఆ పరమేశ్వర స్వరూపాన్నే నేను అని అంటూ ఉన్నారు. అదే మాట ఇక్కడ కూడా చెప్తూ ఉన్నారు చూడండి. ఈ చరాచర జగత్తులో నామరూపాత్మకమైనటువంటిది ఏది కూడా నేను కాదు. కంటికి కనిపించేది నేను కాదు, కంటికి కనిపించంది నేను కాదు. కంటికి కనిపించేది నేను కాదు, అలా అని కంటికి కనిపించనటువంటిది నేను కాదు. ప్రాణం ఉన్నది నేను కాదు, ప్రాణం లేనటువంటిది నేను కాదు. చలనము ఉన్నటువంటిది నేను కాదు, చలనము లేనటువంటిది నేను కాదు. నేను ఏది కాదు. మరి ఏమిటి నువ్వు? నేనే సర్వాన్ని, సర్వస్వాన్ని, చరాచర జగత్తంతా కూడా నేనే అయి ఉన్నాను. జగత్తంతా నేనే. ఈ విషయం తెలియాలి. ఈ విషయం తెలిసినటువంటి వాడి దుఃఖం ఉండదు. ఎందుకని దుఃఖం ఉండదు? ఎలా దుఃఖం ఉండదు? అసలు ఏమిటి దీని సంగతి? నా శరీరంలో ఉన్నటువంటి కాలు నేను కాదు, చెయ్యి నేను కాదు, అసలు ఈ శరీరమే నాది కాదు. శరీరానికే నాకు ఏ రకమైనటువంటి సంబంధము లేదు. నేను అంటే ఆత్మని, నేను అంటే ఆత్మని, ఆత్మస్వరూపాన్ని, అంటే పరమేశ్వర స్వరూపాన్ని. కానీ నేను అంటే దేహం కాదు, దేహానికి నాకు ఏ రకమైన సంబంధము లేదు. ఈ దేహంలో ఉన్న కన్ను నేను కాదు, ముక్కు నేను కాదు, నోరు నేను కాదు, చెవి నేను కాదు, నాలుక నేను కాదు, కాలు నేను కాదు, చెయ్యి నేను కాదు, పాయువు నేను కాదు, ఉపస్థ నేను కాదు. అసలు ఈ శరీరమే నేను కాదయ్యా. శరీరానికి నాకు, శరీరంలో ఉన్న అవయవాలకి నాకు ఏ రకంగానూ సంబంధం లేదు అని చెప్పారు గతంలో. అదే మాటని ఇప్పుడు మళ్ళీ చెప్తూ ఉన్నారు. ఈ చరాచర జగత్తులో నామన్నాది కాదు, రూపన్నాది కాదు, మీరు ఏమనుకున్నప్పటికీ ఏది కూడా నేను కాదు, కానీ అన్నీ నేనే, సర్వాన్ని నేనే, సర్వస్వాన్ని నేనే. ఈ విషయం తెలుసుకోవాలి. ఎప్పుడైతే నామన్నాది కాదు, రూపన్నాది కాదు అనే విషయాన్ని తెలుసుకున్నాడో, ఎప్పుడైతే ఈ దేహం నేను కాదు అనే విషయాన్ని మానవుడు తెలుసుకున్నాడో, అప్పుడు దానితో ఉండేటువంటి బంధము అనేది పూర్తిగా తెగిపోతుంది.
దేహం నేను కాదు. ఎప్పుడైతే ఈ మాట తెలుసుకున్నాడో దేహానికి తనకే ఉన్నటువంటి బంధము అనేది తెగిపోయింది. బంధం తెగిపోయింది అంటే దేహానికి ఏదో దెబ్బ తగిలింది, వెళుతూ ఉన్నాడు, దేహానికి దెబ్బ తగిలింది. ఆ దెబ్బ నాకు కాదు, నాకు సంబంధం లేదు, అది శరీరానికి సంబంధించినటువంటిది. ఆ బాధ ఏదో శరీరం భరిస్తుంది, అంతేగాని నాకు కాదు. ఈ శరీరము అనేది ఏమిటి? ఆత్మకు ఆలవాలంగా ఉన్నటువంటిది, ఆత్మ నివసించడానికి గృహంలాగా ఉన్నటువంటిది, గృహస్థుకు గృహంలాగా ఈ శరీరము అనేది ఆత్మకి నివాస స్థానం అయి ఉన్నది అంతే. ఇవాళ ఇక్కడ ఉంటాను, రేపు ఇంకో చోటికి వెళ్ళిపోతాను. ఈ దేహం ఏమి నాకు పూర్తిగా నాది కాదు. నేను అంటే దేహం కాదు, దేహానికి నాకు సంబంధం లేదు. కాబట్టి ఆ దేహం ఉంటే ఏమిటి, పోతే ఏమిటి నాకు? దేహానికి దెబ్బ తగిలింది, నాకేమిటి, నాకేం నష్టం వచ్చింది? ఈ రకంగా భావన చేసినటువంటి వాడు, నేను అంటే ఇవేవి నేను కాదు అని భావన చేయగలిగినటువంటి వాడు, ఇతడికి బంధువులు ఉండరు, మిత్రులు ఉండరు, భార్య ఉండదు, పిల్లలు ఉండరు, చుట్టాలు పక్కాలు ఎవ్వరు ఉండరు, భార్య పిల్లలు సుఖ దుఃఖాలు ఏమీ ఉండవు, నేను నాది అనే అహంకార మమకారాలు ఉండవు. నువ్వు ఎవరివయ్యా అంటే నేను పరమాత్మ స్వరూపాన్ని అని అంటూ ఉన్నాడు. సర్వాంతర్యామిని, సర్వస్వాన్ని నేనేను అంటున్నాడు. ఇలా సర్వాంతర్యామిని నేనే అని భావన చేసినటువంటి వాడికి సుఖ దుఃఖాలు ఉండవు. ఏదైనా అతనికి నచ్చినటువంటి విషయం జరిగితే ఆనందపడటం ఉండదు. అసలు ఇక్కడ మీరు గుర్తించవలసిన విషయం ఇంకోటి ఉంది. అతనికి నచ్చిన విషయము నచ్చని విషయము అనేది ఉండదు. పరమాత్మ స్వరూపానికి నచ్చినది నచ్చనిది అనేది ఏది కూడా ఉండదు. అన్నీ తానే, మంచి తానే, చెడు తానే. అందుకే భగవానుడు గీతలో చెప్పాడు చూడండి, చంపేది నేనే, చచ్చేది నేనే, రెండు కూడా నేనే అయి ఉన్నాను. మరి అలాంటప్పుడు అన్నీ తానే అయినప్పుడు, అన్నీ నేనే అని తెలుసుకున్నప్పుడు ఇంకా దుఃఖం అనేది ఎందుకు ఉంటుంది? నేను పైన ఉన్నాను, చంపేది చచ్చేది అన్నీ నేనే.
పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు, అంతే. జీవులు అనే ఆ జీవులకి నాకు ఏ రకమైన సంబంధము లేదు, దేహానికి నాకు సంబంధము అనేది లేదు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడికి, ఈ విషయాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో అతడికి దుఃఖము అనేది ఉండదు. అతడు శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందుతాడు. ఆ శాశ్వతమైనటువంటి సుఖము అంటే అదే మోక్షము. కాబట్టి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి వాడ వాళ్ళు అందరూ కూడా మోక్షం పొందుతారు అనే విషయాన్ని ఈ నలభై తొమ్మిదవ శ్లోకంలో వివరిస్తూ ఉన్నారు భగవత్పాదుల వారు.